హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే సారంగపాణి జాతకం మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ప్రియదర్శిని, రూపా కోడువాయరు, తనికెళ్ల భరణి, అవసరాల శ్రీనివాసరావు ముఖ్య పాత్రలు పోషించిన ఈ మూవీ, ఇంద్రగంటి మోహనకృష్ణ తెరకెక్కించిన ఈ మూవీ ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్ షాపులో సేల్స్ మెన్ గా పనిచేసే సారంగపాణి అనగా ప్రియదర్శినికి జాతకాల పిచ్చి. ఉదయం లేచి జాతకం చూసుకుంది ఏ పని చేయని వ్యక్తి. తన కంపెనీలో పనిచేసే మైథిలి అనగా రూపా కొడువాయూరు ఆమెను అమితంగా ప్రేమిస్తాడు. అయితే ఇద్దరి ప్రేమను పెద్దలకు చెప్పి ఒప్పించడమే కాకుండా పెళ్లికి సిద్ధమవుతారు. ఆస్ట్రోలాజిక్ జిగ్నేశ్వర్ అవసరాలు శ్రీనివాసరావు జాతకం చూసి నీ జీవితంలో నరహత్య చేస్తావని జాతకం చెబుతాడు. దీంతో పెళ్లికి ముందే నరహత్య చేయాలని సారంగపాణి తన స్నేహితుడు చందు అనగా వెన్నెల కిషోర్ తో ప్లాన్ చేస్తాడు. ఎవరినో ఒకరిని హత్య చేయటానికి సారంగపాణి చందు వేట ఎలా కొనసాగింది? పెళ్లిని వాయిదా వేసుకుంటానని సారంగపాణి అంటే మైథిలి తల్లిదండ్రులు అలాగే సారంగపాణి తల్లిదండ్రులు ఎలా రియాక్ట్ అయ్యారు? నరహత్య చేయటానికి సారంగపాణికి ఎలాంటి అవరోధాలు ఎదురయ్యాయి? చివరకు ఆ హత్యా ప్రయత్నం ఎలా ముగిసింది? మైథిలిని పెళ్లి చేసుకున్నాడా? అనేక అనుభవాలు, కష్టాలు మధ్య సారంగపాణి తన జాతకం పిచ్చి తగ్గించుకున్నాడా? ఇవన్నీ ప్రశ్నలు తెలుసుకోవాలంటే సారంగపాణి జాతకం మూవీ చూడాల్సిందే. ఎలా ఉందంటే జీవితంలో అత్యంత కష్టపడే వ్యక్తిని పెళ్లి చేసుకోవటం, ఆ ప్రొసీజర్లో లైఫ్ హ్యాపీగా ఉండాలని అనుకునే వ్యక్తి జీవితంలో టైం ఎలివేషన్స్ ప్రవేశిస్తే ఎలా ఉంటుందని పాయింట్ని దర్శకుడు ఇంద్రగంటి మోహనకృష్ణ విస్తరించిన విధానం, కథకు తగ్గట్లు మలిసిన సన్నివేశాలు బాగున్నాయి. సన్నివేశాలని ఫుల్ ఫన్గా, ఎంటర్టైనర్గా జోడించి చూపించిన విధానం కొత్తగా అనిపిస్తుంది. కథలో పాత్రలు పరిచయం చేసుకుంటూ వాటి చుట్టూ అల్లుకున్న విధానం పూర్తి స్థాయి వినోదాన్ని పండించింది. సారంగపాణి మూవీ స్క్రిప్టును గా మార్చడం ఒక ఇంద్రకంటికే సరిపోయింది అనే అంతగా పంచి డైలాగులు, ఉపయోగకరమైన అచ్చ తెలుగు వాతావరణం ఈ సినిమాలో కనిపిస్తుంది. సుందరమ్మ, వంశం శ్రీను, మైథిలి బర్త్డే సెలబ్రేషన్, సెకండ్ హాఫ్ లో అహోడెల్ ఎపిసోడ్ సినిమాకు ప్రాణం పోశాయని చెప్పాలి. ఇక నటీ నటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ప్రియదర్శన్ అయితే ఈ మూవీలో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడనే చెప్పాలి. కానీ ఈ సినిమాలో చందు క్యారెక్టర్ లో వెన్నెల కిషోర్ చేసిన పర్ఫార్మెన్స్ అయితే సారంగపాణి ప్రియదర్శిని నటనకు సపోర్ట్ రోల్ చేసిన వెన్నెల కిషోర్ మరో లెవెల్లో నిలబెట్టాడనే చెప్పాలి. ఫస్ట్ హాఫ్ లో అయితే వెన్నెల కిషోర్, ప్రియదర్శిని అయితే కడుపుబ్బ నవ్వించడమే కాకుండా హెల్దీ కామెడీని పండించారు. ఇక సెకండ్ హాఫ్ లో అయితే వీళ్ళిద్దరికి తోడుగా వైవా హర్ష కూడా ఎంట్రీ ఇస్తాడు. ఇలా ముగ్గురు కామెడీ ట్రాక్ ను ఈ మూవీలో మరో మెట్టు ఎక్కించారనే చెప్పాలి. వికే నరేష్, శ్రీనివాస్ వడ్ల తమకు వెసులుబాటు దక్కినప్పుడల్లా తమ జోరునైతే చూపించారు. మైథిలిగా రూప మరోసారి తన నటనతో ఆకట్టుకుంది. తమ పాత్రకు తగ్గట్లుగా ఎమోషనల్ ని, యాటిట్యూడ్ ని చక్కగా చూపించారు. స్నిగ్ధ, ఉమంగ, యాంకర్ హర్షిని ఇందులో కొత్త ఫన్ గా రుచి చూపించారు. ఇక తనికెళ్ల భరణి, అవసరాల శ్రీనివాసరావు ప్రతి ఒక్కరు కూడా ఈ మూవీలో గుర్తుండేలా నటించారు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే గా కాకుండా స్క్రీన్ ప్లే, డైలాగ్ విషయంలో కూడా ఇంద్రగంటి ప్రతిభ మొదటి వరుసలో నిలుస్తుంది. ఒక అచ్చ తెలుగు సినిమాలాగా మలిచిన విధానం అయితే సినిమాపై ఆయనకున్న డెడికేషన్ కనిపిస్తుంది. ఇక సినిమాటోగ్రఫీ అయితే చాలా బాగుంది. ప్రతి సన్నివేశాన్ని కంటెంట్ పరంగా చాలా చక్కగా తీర్చిదిద్దారు. ఇక వైవా హర్ష, వెన్నెల కిషోర్ క్యారెక్టర్లు ఇంకొంచెం సేపు ఉంటే ఇంకా బాగుండేది అనిపిస్తుంది. ఆర్ట్ డిపార్ట్మెంట్ ఇలా ముఖ్యమైన స్టాప్ గా ఉన్న ఫన్ కంటెంట్ తో యాక్షన్ ఎపిసోడ్లు డిజైన్ చేయడం కష్టమైన పని అని తెలుస్తుంది. కానీ ఈ సినిమాలో ఫైట్స్ కూడా కథలోని భాగంగా మారటం, అలాగే నిర్మాణ విలువలు కూడా ఈ మూవీలో హై రేంజ్ లో ఉన్నాయని చెప్పాలి. మొత్తానికి లవ్, ఫ్యామిలీ, ఎమోషనల్, క్రైమ్ డ్రామాగా కామెడీ, మల్టీ జోనర్ అంశాలతో చేసుకుని రూపొందించిన చిత్రమే సారంగపాణి జాతకం. హిలేరియస్ కామెడీ, యాక్టర్ల పర్ఫార్మెన్స్, డైలాగ్, డ్రామా, విజువల్ సెట్లు ఈ సినిమాకి ప్లస్ పాయింట్లుగా నిలిస్తే, మైనస్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ హై స్పీడ్ లో పరిగెడితే కానీ అంతకు మించి సెకండ్ హాఫ్ లో హై స్పీడ్ కనిపిస్తుంది అనుకుంటే సెకండ్ హాఫ్ లో అక్కడక్కడ కొంత ల్యాగ్ గా అనిపిస్తుంది. ఇంద్రగంటి అనుసరించిన స్క్రీన్ ప్లే అయితే ఆ లోపాలని సవరిస్తుంది. మొత్తానికి ఈ మూవీ మంచి వినోదాన్ని పంచే అచ్చ తెలుగు మూవీ. వీకెండ్లో సరదాగా నవ్వుకోవాలంటే ఈ మూవీని కంప్లీట్ చేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.